గోవర్ధన గిరిధర గోవింద గోకుల పాలక పరమానంద శ్రీవత్సాంకిత శ్రీ కౌస్తుభధర భావక భయహర పాహి ముకుంద.
శ్రీకృష్ణ శరణం మమ. ఘృణిమండల మణికుండల ఫణిమండల శయన అణిమాది సుగుణభూషణ మణిమండప సదన వినతాసుత ఘనవాహన మునిమానస భవన మధుసూదన మధుసూదన హర మామక దురితం శరణం భవ కరుణామయి కురు దీన దయాళు అని భూదేవి శ్రీమన్నారాయణి ప్రార్థిస్తున్నది. స్వామి యొక్క అలంకారములు రెండు విధములుగా చెప్తున్నారు. బాహ్యంగా రూపంతో ధరించిన అలంకారాన్ని చెప్తున్నప్పుడు ఘృణిమండల మణికుండల, చక్కని మణికుండలము ధరించాడు. ఇక అంతరంగంగా ఆయన ధరించినటువంటి అలంకారములు మహిమలు ఒకటి, గుణములు ఒకటి. ఇక ఉన్న చోట్ల నాలుగు చెప్పారు. ఒకటి ఫణిమండల శయన, మణిమండప సదన, వినతాసుత ఘనవాహన, మునిమానస భవన, నాలుగు. ఒక్కొక్కప్పుడు శేషపర్యంకంపై ఉంటాడు స్వామి. జగతిని ఏలుతూ ఒక మణిమండపంలో స్వామి ఉన్నట్లుగా ఇక్కడ ధ్యాన విషయములున్నాయి. వాటిని ప్రస్తావన చేశారు నారాయణ తీర్థుల వారు. వినతాసుత ఘనవాహన, గరుత్మంతునిపై ఉన్నటువంటి వాడు. అసలు ఆయన ఉన్న చోటు ఎక్కడ అంటే ఆ వైకుంఠంలో ఉన్న ఆదిశేషుని పర్యంకంపై ఉన్న మణిమండపంలో ఉన్నప్పటికీ, గరుత్మంతునిపై ఉన్నప్పటికీ మునుల యొక్క మనస్సులో ఆయన గోచరిస్తూ ఉంటాడు. అరిభీకర హలి సోదర పరిపూర్ణ సుఖాబ్ధే నరకాంతక నరపాలక పరిపాలిత జలధే హరిసేవక శివనారాయణ తీర్థపరాత్మన్ మధుసూదన మధుసూదన హరమామక దురితం. అరిభీకర హలిసోదర, శత్రువుల పాలటి భయంకరుడైనటువంటి హలికి సోదరుడైన వాడా. హలి అంటే హలము ధరించినవాడు, హలమంటే నాగలి, నాగలి ధరించిన వాడికి సోదరుడా అని. నాగలి ధరించిన అంటే బలరాముడు, బలరామునికి సోదరుడు. బలరాముడు ఎటువంటి వాడు? అరిభీకరుడు అని. అంటే శత్రుభయంకరుడైన బలరామునికి సోదరుడైన వాడా అంటే ఆ విధంగా నువ్వు అవతరించాలి అని చెప్పడం. పరిపూర్ణ సుఖాబ్ధే, అవతరించినప్పుడు బలరామ సోదరుడు అయినప్పటికీ తత్వతః ఆయన పరిపూర్ణమైన ఆనంద సముద్రుడు అని. పరిపూర్ణమైన ఆనంద తత్వమే కృష్ణతత్వం. అందుకే పరిపూర్ణ సుఖాబ్ధే. నరకాంతక నరపాలక, ఆయన నరకాంతకుడు అనగా నరకాసుర సంహారము చేసినటువంటి వాడు. పైగా నరపాలక, నరుల్ని పాలించువాడు. ఎలా అవతరించబోతున్నాడంటే ఉత్తమమైన క్షత్రియ వంశంలో పుట్టబోతున్నాడు ఆయన. యదువంశం అంటే క్షత్రియ వంశం. ఆ యదువంశ పరంపరలోనే మనకి మహాత్ములందరూ ఉదయించారు. క్షత్రియ వంశంలో పుట్టిన వారిని నరపాలకులు అని అంటారు. అనగా నరుల్ని పాలించే రాజులు అని అర్థం. అందుకే రాజుగా అవతరించవయ్యా అని చెప్పడానికి నరపాలక. ఇది అవతారంలో బయటికి కనబడేటువంటి క్షత్రియత్వాన్ని చెప్పడం. కానీ నిజానికి నారాయణుడు ఎప్పుడూ నరపాలకుడే. నరులు అంటే జీవులు అని అర్థం. ఈ సర్వజీవుల్ని పాలించేవాడు ఆయన. అందుకు నరపాలక, నారాయణుడుగా కృష్ణుడుగా అని సర్వజీవ పాలకుడు. పైగా నరపాలక తర్వాతి మాట పరిపాలిత జలధే, సముద్రాన్ని పాలించువాడా అన్నారు ఇక్కడ. అనగా క్షీరసాగరంలో ఉంటూ జగతిని రక్షించువాడా. హరిసేవక శివనారాయణ తీర్థ పరాత్మన్, హరిసేవకుడైన శివనారాయణ తీర్థునకి పరమమైన ఆత్మవు నువ్వే అని ఈ సంబోధనలో ఉన్న ప్రత్యేకత. హరిసేవక, శివనారాయణ తీర్థులకు ఉన్నటువంటి గొప్ప లక్షణం ఏంటంటే హరిసేవ. నిరంతరం హరిని సేవించుకునేటటువంటి శివనారాయణ తీర్థులకు పరాత్మవు నువ్వు, అంటే శ్రేష్టమైన ఆత్మస్వరూపుడు నువ్వు అన్నారు ఇక్కడ. మధుసూదన, నా యొక్క దురితాల్ని పోగొట్టు అని ప్రార్థించింది భూదేవి. ఎప్పుడైతే భూదేవి ఈ విధంగా ప్రార్థించిందో, ఇతి వివిధ వచోభిః ప్రార్థయంత్యాం ధరణ్యాం అఖిల భువనమిత్రం శత్రుహంతారమీశం విధిముఖసురవర్యాస్తుష్టువుర్విష్ణుమాద్యం నిఖిల నిగమవేద్యం స్వార్థ సంసిద్ధి హేతుం. ఆ నారాయణ్ణి ఈ విధంగా భూదేవి స్తుతించింది. అప్పుడు విధిముఖ సురవర్యాహ తుష్టువుర్ విష్ణుమాద్యం, విధి అంటే బ్రహ్మదేవుడు, విధిముఖ అంటే బ్రహ్మ మొదలైన సురవర్యులు దేవతాశ్రేష్ఠులందరూ కూడా ఆద్యుడైన విష్ణువుని స్తుతిస్తూ ఉన్నారు. పైగా అఖిల భువన మిత్రం, సర్వభువనములకు ఆయన మిత్రుడు. మిత్రుడు అంటే హితము కోరువాడు, హితము చేయువాడు, వీడిని మిత్రుడు అంటారు. ఎప్పుడూ లోకాలకి క్షేమం కోరతాడు, క్షేమం కలిగిస్తాడు. పైగా ఈ క్షేమానికి ఎవరు దెబ్బతీస్తారో వాళ్ళని ఆయన దెబ్బతీస్తాడు కనుక శత్రుహంతారం, శత్రువుల్ని నశింపజేయువాడు అయిన ఈశ్వరుడైన ఆ నారాయణుని స్తుతిస్తున్నారు. అయితే ఆ నారాయణ తత్వం తెలియాలి అంటే వేదములే దానికి సహాయపడతాయి. నిఖిల నిగమ వేద్యం, సర్వ వేదముల చేత తెలియబడేవాడైన స్వామిని స్తుతిస్తూ ఉన్నారు దేవతలు. ఎందుకు స్తుతిస్తున్నారంటే స్వార్థ సంసిద్ధి హేతు. ఇది ఒక చక్కని శబ్దం ఇది. స్వార్థ సంసిద్ధి, స్వ అర్థ స్వార్థ, స్వార్థము అంటే తన యొక్క ప్రయోజనము అని. క్షీరాబ్ధి మధ్య భుజగేంద్ర మహాసనాయ దేవాయ నాభి కమలోదిత పద్మజాయ యోగీంద్ర భావ్య గగనామల నిత్యబోధ భూభూమాభిధాయ పురుషాయ నమః పరస్మై. పాలకడలి నడుమ పాముల్లో గొప్పవాడైన ఆదిశేషువుని ఆసనముగా చేసి కూర్చున్న నారాయణ దేవాయ, స్వయం ప్రకాశ స్వరూపుడవైన నీవు నాభికమలోదిత పద్మజాయ. ఆ నాభికమలం నుంచి బ్రహ్మదేవుడు ఉత్పన్నమయ్యాడు. అలాగా నాభికమలం నుంచి బ్రహ్మదేవుని ఉత్పన్నం చేసినవాడా, యోగీంద్ర భావ్య, యోగీంద్రుల చేత భావింపబడేవాడా, గగనామల నిత్యబోధ. ఇది ఇక్కడ గొప్ప శబ్దం వేశారు.